అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్రాల్లో రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. అధికార పార్టీ సిద్ధం అంటుంది, ప్రతిపక్ష కూటమి సంసిద్ధం అంటున్నటువంటి తరుణంలో రాజకీయాలు శరవేగంగా మారుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా రిజర్వ్డ్ నియోజకవర్గాలు అంటే ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఒక్కసారి మనం పరిశీలించబోతున్నాం. ముఖ్యంగా ఎస్సీ సామాజిక వర్గ ప్రజలు ఎటువైపు మొగ్గు చూపబోతున్నారో మనం చేసినటువంటి సర్వేల ఫలితంగా, సర్వేల ఆధారంగా మీకు అన్ని విషయాలు కూడా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా 2019 ఎన్నికలను ఒక్కసారి పరిశీలించినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 29 నియోజకవర్గాల్లో 28 నియోజకవర్గాలు ఎస్సీ నియోజకవర్గాలు జగన్ గారి వైపు నిలబడడం జరిగింది. అంటే ఎస్సీ సామాజిక వర్గ ప్రజలందరూ కూడా 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి సునాయాసమైనటువంటి విజయాన్ని అందించడంలో కీలక పాత్ర పోషించారు. అలాంటి ఎస్సీ నియోజకవర్గాల్లో 2024లో జరగబోతున్నటువంటి ఎన్నికల్లో ఎటువైపు వాళ్ళ మైండ్ సెట్ ఉందో ఒకసారి మేము గ్రౌండ్ లెవెల్లో చేసినటువంటి రిపోర్ట్ల ఫలితంగా ఆధారంగా ఎవరు గెలుపొందబోతున్నారో 29 నియోజకవర్గాల్ని ఒక్కసారి మనం పరిశీలించబోతున్నాం. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి రాజాం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా తాళ్ల రాజేష్ గారు పోటీ చేసే అవకాశం ఉంది. తాళ్ల రాజేష్ గారు పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి టీడీపీ అభ్యర్థిగా కొండ్రు మురళి గారు పోటీ చేయబోతున్నారు. ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా టీడీపీ అభ్యర్థి అయినటువంటి కొండ్రు మురళి విజయం సాధించే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తుంది. పార్వతీపురంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఎవరిని పోటీ చేస్తారు అనేది ఇంకా క్లారిటీ లేనప్పటికీ ఇక్కడ నుంచి టీడీపీ అభ్యర్థిగా బోనిల విజయ్ చంద్ర గారు పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తం మీద ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, గ్రౌండ్ లెవెల్లో వస్తున్నటువంటి రిపోర్ట్ల ఆధారంగా ఇక్కడ కూడా విజయ్ చంద్ర గారు సునాయాసంగా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. అసలు విజయ్ చంద్ర గారు పోటీ చేస్తారా లేక జనసేన అభ్యర్థిని రంగంలో దించుతారనేది ఇంకా క్లారిటీ లేదు ఇక్కడ కూడా. మొత్తం మీద ఏ పార్టీ కూడా పూర్తి స్థాయిలో అభ్యర్థులను ప్రకటించేంత వరకు మార్పులు చేర్పులు లాస్ట్ వరకు ఈసారి కొనసాగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తానికి ఇప్పుడున్నటువంటి ఇన్ఛార్జీల ఫలితాలని, ఇన్ఛార్జీల ఆధారంగా, పార్టీ బలాబలాల ఆధారంగా అన్ని లెవెల్స్లో చూసి ఈ రిపోర్ట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. పాయకారావుపేట కంబాల జోగులు గతంలో ఈయన పార్వతీపురం నుంచి ప్రాతినిధ్యం వహించారు. అయితే కంబాల జోగుల గారిని పాయకారావుపేటకి పంపించడం జరిగింది. ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత గారు పోటీ చేయబోతున్నారు. మొత్తం మీద పాయకరావుపేట ఈసారి టీడీపీ జనసేన కూటమి వైపే మగ్గు చూపే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక నియోజకవర్గం రాజోలు. రాజోలు గతంలో 2019లో జనసేన గెలిచినటువంటి ఏకైక నియోజకవర్గం రాజోలు. ఆ పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి రపాక వరప్రసాద్ గారు జనసేనను వీడి వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. ఆయనే ఈసారి కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కావచ్చు. అయితే ఇక్కడ నుంచి జనసేన క్యాండిడేట్ని రంగంలో దించే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద టీడీపీ జనసేన కూటమి అభ్యర్థి రాజోలు నుంచి సునాయాసంగా విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పి గన్నవరం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా వేణుగోపాల్ గారు పోటీ చేసే అవకాశాలున్నాయి. మొత్తం మీద ఇక్కడ సీనియర్ నాయకుడు జేఎంసీ బాలవే కుమారుడైనటువంటి హరీష్ మాధూర్ గారు పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద హరీష్ మాధూర్ గారిని అమలాపురం పార్లమెంట్కి పంపిస్తారా లేకపోతే పి గన్నవరం స్థానం నుంచి కేటాయిస్తారనేది ఇంకా క్లారిటీ లేదు. ఏ స్థానం కూడా, ఏ అభ్యర్థి కూడా, ఏ పార్టీ కూడా ఇంకా క్లారిటీ ఇచ్చినటువంటి సమాచారం లేదు. మొత్తం మీద బీఫామ్ ఇచ్చేంత వరకు అభ్యర్థులు నిరంతరం మార్పు చెందే అవకాశాలే ఈసారి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే పార్టీ బలాబలాల ఆధారంగానే మనం సర్వే చేయడం జరిగింది. అక్కడ గెలుపొందే అభ్యర్థులు పేర్లని మనం ఇప్పుడున్నటువంటి ఇన్ఛార్జీలని చెప్తున్నాం. మొత్తం మీద పేర్లు మారేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొవ్వూరు నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా తలారి వెంకట్రావు గారు పోటీ చేసే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి జవహర్ గారు పోటీలో దిగే అవకాశాలు ఉంది. మొత్తం మీద అభ్యర్థులు ఎవరైనప్పటికీ కూడా కొవ్వూరు నుంచి ఈసారి టీడీపీ జనసేన కూటమి అభ్యర్థులే విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. గోపాలపురం గతంలో కొవ్వూరులో పోటీ చేసినటువంటి హోంమంత్రి తానేటి వనిత గారిని ఈసారి గోపాలపురానికి పంపించడం జరిగింది. గోపాలపురం నుంచి టీడీపీ అభ్యర్థిగా మద్దిపాటి వెంకటరాజు గారు పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఇక్కడ కూడా అభ్యర్థులతో సంబంధం లేకుండా పార్టీ బలాబలాల ఆధారంగా ఖచ్చితంగా టీడీపీ జనసేన కూటమి విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం చింతలపూడి. చింతలపూడి నుంచి కంభం విజయరాజు గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఇన్ఛార్జిగా బాధ్యతలు వహిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ నుంచి టీడీపీ అభ్యర్థిగా గతంలో పనిచేసినటువంటి పీతల సుజాత గారిని రంగంలో తీస్తారా లేకపోతే ఈ సీట్ని జనసేన కేటాయిస్తారనేది ఇంకా క్లారిటీ లేదు. మొత్తం మీద చింతలపూడి నియోజకవర్గంలో కూడా రాజకీయ సమీకరణాలు ఎటున్నా చాలా తీవ్రమైనటువంటి పోటీ రెండు పార్టీల మధ్య జరిగినప్పటికీ కూడా కొంత మొగ్గుగా టీడీపీ అభ్యర్థులు గెలుపొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక నియోజకవర్గం తిరువూరు నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా స్వామిదాస్ గారు పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఇక్కడ టీడీపీ జనసేన కూటమి అభ్యర్థిగా దేవదత్త గారు పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా పార్టీ బలాబలాల ఆధారంగా ఈ నియోజకవర్గాల్లో దేవదత్త గారు సునాయాసంగా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. లేదా కొత్త అభ్యర్థిని కూడా రంగంలో దించవచ్చు. పామూరులో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కొత్త అభ్యర్థి ఉంటాడా, ఇన్ఛార్జి ఉంటాడా, లేకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యేగా పనిచేస్తున్నటువంటి అనిల్ కుమార్ గారు ఉంటారనేది క్లారిటీ లేనప్పటికీ మొత్తం మీద ఇక్కడ నుంచి వర్ల కుమార్ రాజు గారు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. గతంలో కూడా తీవ్రమైనటువంటి పోటీ ఇచ్చిన చివరి దశలో జగన్ గారి గాలిలో 2019లో ఓటమి సవి చూడడం జరిగింది. ఆయన 2024లో ఖచ్చితంగా విజయం సాధించే అవకాశం అధికంగా కనిపిస్తుంది. నందిగామలో కూడా జగన్మోహన్ రావు గారు ఎమ్మెల్యే గారు మరొకసారి అవకాశం ఇస్తారా, లేకపోతే కొత్త అభ్యర్థిని దించుతారా, జగన్మోహన్ రావు గారు కుమారుడికి ఈసారి అవకాశం ఇస్తారనేది ఇంకా క్లారిటీ లేదు. ఇక్కడ తంగిరాల సౌమ్య గారు పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. గెలుపు కూడా సౌమ్య గారి వైపే మగ్గు చూపే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తాడికొండ ఈమె పత్తిపాడు నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహించినటువంటి మాజీ హోంమంత్రి అయినటువంటి మేకతోట సుచరిత గారు ఈసారి తాడికొండకి ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారు. కొసవారికి ఈమె అభ్యర్థిగా కొనసాగుతారా లేకపోతే కొత్త అభ్యర్థి రంగంలో తెస్తారనేది క్లారిటీ లేదు. ఇక్కడ తెనాలి శ్రావణ్ కుమార్ గారు ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారు. ఈయన గారు కూడా పోటీలో ఉంటారా లేకపోతే కొత్త అభ్యర్థిని రంగంలో తెస్తారనేది కూడా ఇక్కడ కూడా క్లారిటీ లేదు. ఏది ఏమైనప్పుడు కూడా తాడికొండ నియోజకవర్గం టీడీపీ జనసేన కూటమి అభ్యర్థులే గెలుపొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంది. ఏమూరు నుంచి వరికొండ అశోక్ బాబు గారు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారు. ఆయన పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే టీడీపీ జనసేన కూటమి అభ్యర్థిగా నక్కా ఆనందబాబు గారు సీనియర్ నాయకుడు, ఈయన ఖచ్చితంగా నక్కా ఆనందబాబు గారు ఏమూరు నుంచి ఖచ్చితంగా విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక నియోజకవర్గం ఎర్రగొండపాలెం. ఎర్రగొండపాలెం నుంచి తాడిపర్తి చంద్రశేఖర్ గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ నుంచి టీడీపీ అభ్యర్థి ఎరిక్షన్ బాబు గారు పోటీ చేస్తారా లేదా పొత్తుల్లో భాగంగా కొత్త అభ్యర్థిని రంగంలో తెస్తారనేది క్లారిటీ లేనప్పటికీ ఇక్కడ పార్టీ బలాలను ఒకసారి పరిశీలించినట్లయితే కొంత మొగ్గుగా టీడీపీ జనసేన కూటమి వైపే మొగ్గు చూపే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక నియోజకవర్గం కొండేపి. కొండేపిలో సీనియర్ నాయకుడు, అనుభవం ఉన్నటువంటి నాయకుడు, మంత్రిగా పనిచేసినటువంటి ఆదిమూలం సురేష్ గారిని ఇక్కడ పంపించడం జరిగింది. ఇక ఈసారి ఇక్కడ బాల వీరాంజనేయ స్వామి టీడీపీ జనసేన కూటమి అభ్యర్థిగా రంగంలో దిగుతున్నారు. ఖచ్చితంగా బాల వీర ఆంజనేయ స్వామి గారే ఎక్కువ ఇక్కడ గెలుపొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఇక్కడ మరొక నియోజకవర్గం గూడూరు. గూడూరులో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా మేరిగ మురళీ గారు ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారు. అయితే మేరిగ మురళీ గారే కొత్త వరకు అభ్యర్థిగా కొనసాగుతారా లేదా కొత్త అభ్యర్థిని రంగంలో తెస్తారనేది మనం ఫస్ట్ అయినా చెప్పాం. లాస్ట్ వరకు ఎప్పుడైతే బీఫామ్ వచ్చేంత వరకు అభ్యర్థులు వాళ్ళు అని చెప్పడానికి ఎలాంటి అవకాశం లేనటువంటి పరిస్థితులు వైఎస్ఆర్సీపీలో కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ నుంచి టీడీపీ అభ్యర్థిగా పాశం సునీల్ కుమార్ గారు పోటీ చేస్తున్నారు. ఖచ్చితంగా పాశం సునీల్ కుమార్ గారు గెలుపొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక నియోజకవర్గం సూళ్లూరుపేట. సూళ్లూరుపేటలో కూడా కలివేటి సంజీవయ్య ఈయన 2 సార్లు ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఈసారి లాస్ట్ వరకు ఈయన అభ్యర్థిగా ఖరారు అవుతారనేది క్లారిటీ లేనటువంటి అంశం. అభ్యర్థిని మారుస్తారా లేదా అనేటువంటి తెలియనటువంటి పరిస్థితి. అదే విధమైనటువంటి పరిస్థితి టీడీపీలో కూడా కనిపిస్తుంది. ఈ స్థానాన్ని సీనియర్ నాయకులైనటువంటి నెలవల సుబ్రహ్మణ్యం గారు లేకపోతే పరసారత్నం గారికి ఇస్తారా, లేదా కొత్త అభ్యర్థులు చాలా మంది ఆశావాహులు ఎదురు చూస్తున్నట్టు ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఇస్తారా, లేదా జనసేన క్యాండిడేట్కి ఏమైనా కేటాయిస్తారనేది ఇప్పటి వరకు క్లారిటీ లేదు. వీళ్ళతో పాటు మాజీ కేంద్ర మంత్రి అయినటువంటి పనబాక లక్ష్మి గారి భర్త అయినటువంటి పనబాక కిష్టయ్య గారు కూడా సూళ్లూరుపేట నుంచి ప్రయత్నం చేస్తున్నారు అన్నది మనకు అంది వస్తున్నటువంటి సమాచారం. ఏది ఏమైనా ఎవరికి ఇచ్చినా కూడా ఇక్కడ పోటీ మాత్రం తీవ్రంగా కొనసాగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక నియోజకవర్గం బద్వేలు. బద్వేల్లో డాక్టర్ సుధా గారికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆంకే సీట్ ఇస్తారా లేదా కొత్త అభ్యర్థికి సీట్ ఇస్తారనేది ఇక్కడ కూడా క్లారిటీ లేదు. టీడీపీ అభ్యర్థిగా బొత్స రోసయ్య గారు పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏదేమైనా ఇక్కడ పోటీ తీవ్రంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. కొంత తీవ్రమైనటువంటి పోటీ జరిగి కొంత మగ్గులు వైఎస్ఆర్సీపీ కొనసాగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక నియోజకవర్గం రైల్వే కోడూరు. రైల్వే కోడూరులో కోడుమూరు శ్రీనివాసులు గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక్కడ నుంచి టీడీపీ సంస్కృతి విభాగ అధినేత అయినటువంటి నరసింహ ప్రసాద్ గారు పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఈసారి రైల్వే కోడూరులో ఖచ్చితంగా నరసింహ ప్రసాద్ గారు గెలిచేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. నందికొట్కూరు నుంచి డాక్టర్ సుధీర్ గారు పోటీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఇక్కడ టీడీపీ అభ్యర్థి ఎవరనేది ఇంకా క్లారిటీ లేదు. ఇక్కడ టీడీపీ అభ్యర్థి పోటీ చేస్తారా, జనసేన అభ్యర్థికి ఇస్తారనేది ఇంకా తెలియనప్పటికీ మొత్తం మీద ఈ స్థానం కూడా పోటీ తీవ్రతరంగా కొనసాగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కోడుమూరు నుంచి డాక్టర్ సతీష్ గారు పోటీ చేస్తున్నారు. ఇక్కడ నుంచి ఆకిపోగు ప్రభాకర్ గారు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఆకిపోగు ప్రభాకర్ గారే కోడుమూరు నుంచి గెలుపొందే అవకాశాలు కనిపిస్తున్నాయి.
మరొక నియోజకవర్గం సింగనమల. సింగనమల నుంచి ఎం వీరాంజనేయులు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా రంగంలో దిస్తున్నారు. ఇక్కడ నుంచి బండారి శ్రావణ్ గారు టీడీపీ అభ్యర్థిగా రంగంలో దిగే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద సింగనమల స్థానాన్ని ఈసారి బండారి శ్రావణ్ గారు సునాయాసంగా గెలుపొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక నియోజకవర్గం మడకశిర. మడకశిర నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఈరా లక్కప్ప గారిని ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. ఇక్కడ నుంచి టీడీపీ అభ్యర్థిగా ఈరన్న గారు పోటీ చేస్తారా, తిప్పస్వామి గారు పోటీ చేస్తారనేది క్లారిటీ లేదు. ఏదేమైనప్పటికీ ఈరన్న గారికి ఎక్కువగా అధిష్టానం మొగ్గు చూపుతుంది అనేది మనకు తెలియవస్తున్న సమాచారం. ఒకవేళ ఇక్కడ ఎవరు అభ్యర్థులైనా కూడా పార్టీ ఆధారంగా జనసేన టీడీపీ కూటమికి చెందినటువంటి అభ్యర్థులు సునాయాసంగా విజయం సాధించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సత్యవేడు నియోజకవర్గం నుంచి నూకతోట రాజేష్ గారిని వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. ఈయన కొసవారు కొనసాగుతారనేది ఇంకా క్లారిటీ లేదు. మొత్తం మీద టీడీపీ అభ్యర్థిగా ఇన్ఛార్జిగా వెలన్ గారు అంటే పనిచేస్తూ ఉన్నారు. ఆమె కాకుండా కొత్త అభ్యర్థిని రంగంలో దించే అవకాశాలు ఉన్నాయన్నది మనకు రాజకీయ పరిశీలకుల నుంచి అందుతున్నటువంటి సమాచారం. మొత్తం మీద సత్యవేడు నియోజకవర్గం ఈసారి టీడీపీ వైఎస్ఎం అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. గంగాధర నెల్లూరు కలాతూరు నారాయణ స్వామి సీనియర్ నాయకుడు, ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రి అయినటువంటి కలాతూరు నారాయణ స్వామి గారికి ఈసారి ఓటమి తప్పేటువంటి పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక్కడ డాక్టర్ థామస్ గారు సాప్ కింద నీరులాగా పనిచేసుకుంటూ పోతూ ఉన్నారు. నారాయణ స్వామి గారి మీద ఉన్న వ్యతిరేకతనంతా కూడా డాక్టర్ థామస్ గారు తనకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పూతలపట్టు నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా డాక్టర్ సునీల్ కుమార్ గారు పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి టీడీపీ అభ్యర్థిగా జర్నలిస్ట్ అయినటువంటి మురళీ మోహన్ గారు పోటీ చేస్తున్నారు. మొత్తం మీద ఈ నియోజకవర్గంలో కూడా పోటీ తీవ్రతరంగా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద 2019లో జరిగినటువంటి ఎన్నికల ఆధారంగా పరిశీలించినట్లయితే ఈసారి వైఎస్ఆర్సీపీకి ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో చాలా గణనీయంగా పడిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాదాపు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలిచే నియోజకవర్గాలు ఈ 29లో ఖచ్చితంగా గెలిస్తే 2 నియోజకవర్గాలు గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒక 3 నియోజకవర్గాల్లో గట్టి పోటీనిచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాదాపు సునాయాసంగా టీడీపీ జనసేన కూటమి 24 స్థానాల్లో సునాయాసంగా విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.